ఎస్వీ యూనివర్సిటీ ఉద్యోగుల ఖాతాలలో జీతాలు పడ్డాయి. కానీ నగరపాలక సంస్థ పారిశుద్ధ కార్మికులకు ఇంకా పస్తులేనా? వెంటనే జీతాలు వారి ఖాతాలో వేయండి అని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎస్వీ యూనివర్సిటీలో పనిచేస్తున్న teaching, non teaching, time scale, ఎన్ఎంఆర్లు, hostel employees సుమారు మూడు వేల ఐదు వందల మంది సగం నెల పూర్తవుతున్న ఎస్వీ యూనివర్సిటీ అధికారులు జీతాలు చెల్లించడం లేదని, అనేక ఇబ్బందులకు ఎదుర్కొంటున్నామని, ఇంటి అద్దెలు, ఈఎంఐలు సకాలంలో చెల్లించలేకపోతున్నామని తన దృష్టికి ఎస్వీయు ఉద్యోగులు కొంతమంది తీసుకురావడంతో వెంటనే స్పందించి మీడియా, సోషల్ మీడియా ద్వారా ఎస్వీ యూనివర్సిటీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో ఎట్టకేలకు స్పందించి నిన్న శుక్రవారం పెన్షనర్తో సహా అన్ని విభాగాలలో పనిచేస్తున్న వారికి జీతాలు చెల్లించడం శుభ పరిణామమని ఎస్వీయు అధికారులకు నవీన్ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి నెల మొదటి వారంలోనే అందరికీ జీతాలు, పెన్షన్లు ఇచ్చేలా ముందస్తు ప్రణాళికలతో చర్యలు చేపట్టాలని ఎస్వీయు ఉద్యోగస్తుల తరఫున నవీన్ ఎస్వీయు ఉన్నతాధికారులను డిమాండ్ చేశారు. నగరపాలక సంస్థలో చాలీ చాలని జీతాలతో ఎండ తీవ్రతను సైతం లెక్క చేయకుండా ఆధ్యాత్మిక నగరాన్ని సుందర నగరంగా పరిశుభ్రంగా ఉంచుతున్న పారిశుద్ధ కార్మికులు సుమారు వెయ్యి మందికి ఇంకా జీతాలు చెల్లించకపోవడం శోచనీయమని నగరపాలక సంస్థ అధికారులు వెంటనే స్పందించి జీతాలను వారి ఖాతాలకు చెల్లించాలని నవీన్ డిమాండ్ చేశారు. Tirupati నగరపాలక సంస్థ ఉన్నతాధికారులు రోడ్లు, సివిల్ పనులను చేసే కాంట్రాక్టర్లకు ఇచ్చే పేమెంట్స్లపై చూపించే శ్రద్ధ పారిశుద్ధ కార్మికులకు చెల్లించే జీతాలపై చూపించకపోవడం శోచనీయమని అన్నారు. నగరపాలక సంస్థలో రెండు నెలలు పూర్తవుతున్నా మూడో నెల సగం పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు పారిశుద్ధ కార్మికులకు జీతాలు చెల్లించకపోవడంతో ఇంటి అద్దెలు, పిల్లలకు స్కూల్ ఫీజులు చెల్లించలేక ఎండ తీవ్రతకు అనారోగ్యం పాలవుతున్నా కార్మికులు జీతాలు రాకపోవడంతో అనారోగ్యంతో అప్పులు చేసే పరిస్థితి వచ్చిందని మానవతా దృక్పథంతో ఆలోచించి నగరపాలక సంస్థ పారిశుద్ధ కార్మికులకు ప్రతి నెల మొదటి వారం జీతాలు చెల్లించేలా ఉన్నతాధికారులు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని నవీన్ డిమాండ్ చేశారు.
శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి teaching, non teaching, time scale ఎన్ఎంఆర్లు, అదేవిధంగా హాస్టల్ వర్కర్స్, ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరికి కూడా సగం నెల పూర్తవుతున్నా ఇంకా జీతాలు ఎస్వి యూనివర్సిటీ అధికారులు చెల్లించడం లేదని చెప్పి రెండు రోజుల క్రితం మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా నేను ఉద్యోగస్తుల తరపున రిక్వెస్ట్ చేయడంతో, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించి నిన్న మధ్యాహ్నం కల్లా అన్ని వర్గాల ఉద్యోగస్తులకి దాదాపు మూడు వేల ఐదు వందల మందికి వాళ్ళ ఖాతాలలో జీతాలు వేయడం జరిగింది. అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో సుమారు ఏడు వందల మందికి పెన్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. నేను ఎస్వి యూనివర్సిటీ ఉన్నతాధికారులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ప్రతి నెల మొదటి వారంలో జీతాలు ఇచ్చే విధంగా మీరు పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.